హే రాణి కేకేయి, నీ ఆలోచన శక్తి తగ్గినది. నీ మూర్ఖత్వములో నీవు అనర్థము కలుగుతున్న చోట అది నీకు అర్థములా కనిపిస్తున్నది. నీ పరిస్థితి చాలా దుఃఖకరముగా ఉన్నది. నీవు శోక సముద్రములో ఉన్నావు. కానీ నీకు ఆ అది బోధపడటం లేదు. హే కేకేయ రాజకుమారి, శ్రీరాముడు రాజు అయిన తర్వాత అతని పుత్రుడు ఎవరైతే ఉంటాడో అతనికే రాజ్యము దొరుకుతుంది. భరతుడు రాజపరంపరలో ఇంకా ఉండడు. ఓ భామిని కేకేయి, రాజు అందరూ పుత్రులు రాజసింహాసనం మీద కూర్చోరు. అందరూ కూర్చుంటే అలా చేస్తే పెద్ద అనర్థము జరుగుతుంది. ఓ పరమసుందరి కేకేయనందిని, అందువలనే మహారాజులు వారి జ్యేష్ఠ పుత్రులకి రాజ్యము ఇస్తారు. జ్యేష్ఠపుత్రుడు గుణవంతుడు కాకపోతే ఆ సమయములో వేరే గుణవంతుడు అయిన పుత్రుడికి రాజ్యము ఇస్తారు. ఓ పుత్రవత్సల కేకేయి, నీ పుత్రుడికి రాజ్య అధికారము చాలా దూరము అయినది. అతను అనాథుడిగా అన్ని సుఖముల నుంచి వంచితుడు అవ్వబోతున్నాడు, నీకు తెలియడం లేదు. అందుకని నీకు హితకరమైన మాటలు చెప్పడము కోసము నేను వచ్చాను. కానీ నా అభిప్రాయము నీకు అర్థము అవటం లేదు. నాకు కలిగిన కష్టము ఏమిటంటే నీ సవితి కొడుకు అభ్యుదయము విని నాకు ఆభూషణములు ఇస్తున్నావు. నేను చెప్పేది ఒకటి గుర్తు ఉంచుకో ఓ కేకేయి, శ్రీరామునికి నిష్కంటకమైన రాజ్యము దొరికిన తర్వాత భరతుణ్ణి అతను ఈ దేశము నుండి బహిష్కరిస్తాడు. లేదా ఇంకా ముందుకు వెళ్తే పరలోకానికి కూడా పంపిస్తాడు. భరతుడు చిన్న వయస్సులోనే అతని మేనమామ ఇంటికి పంపినావు.
దగ్గర ఉంటే సౌహార్దము ఉత్పన్నము అయ్యేది. ఇదే విషయము లత మరియు వృక్షాల స్థావర యోనిలలో కనిపిస్తుంది. ఒకటికి దగ్గర ఇంకొకటి ఉంటే పరస్పర ఆలింగన పాశలో బద్ధము అవుతారు. ఇక్కడ భరతుడు ఉంటే తను కూడా మహారాజు దశరథునికి సమాన రూపముగా స్నేహము పెరిగేది. అప్పుడు ఆయన అర్ధరాజ్యము భరతునికి ఇచ్చేవాడు. భరతుడు తనతో పాటు శత్రుఘ్ని కూడా తీసుకుని వెళ్ళాడు. ఎలాగైతే లక్ష్మణుడు రామునికి అనుగమిస్తాడో అదే విధముగా శత్రుఘ్నుడు భరతునికి అనుసరణ చేస్తూ ఉంటాడు. నేను ఎక్కడో విన్నాను, అడవిలో చెట్లు కొట్టేవాళ్ళు కొంతమంది వృక్షమును నరకాలి అని అనుకున్నారు. కానీ చుట్టుపక్కల ముళ్ళ కంచె ఉండడముతో ఆ చెట్టు కొట్టలేకపోయారు. ఎందుకంటే ఆ ముళ్ళ కంచె వృక్షానికి పెద్ద భయము, ఆపద రాకుండా సహాయము చేశాయి.